అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి పాపం ఓడిపోయే దశలో ఉన్నాడు. ఓడిపోయే దశ ఏంటి, ఎన్నికలు ఒకటే లేటు, ఆయన ఓటమి ఖాయమని అందరికీ తెలుసు అనుకోండి. దాంతో ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎక్కువ ఉన్న వారిని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేయించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, లేదా వేరువేరు ప్లాట్ఫాముల్లో సెలబ్రిటీలుగా ఉన్నవారిని లేదా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నవారిని పట్టుకుని వారికి పేమెంట్లు ఇచ్చి వారి చేత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వీడియోలు చేయించే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ ఈ ప్రయత్నం తెలంగాణలో జరిగింది. కేసీఆర్ అదే ప్రయత్నం చేశాడు. తర్వాత ఓడించి ఫామ్ హౌస్లో పడుకోబెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా రేపు ఖచ్చితంగా అదే గతి అయితే పడుతుంది. అయితే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఖచ్చితంగా మీరైతే డబ్బులు చేస్తున్నారు, ఆ విషయం అయితే స్పష్టం. కాకపోతే మీరు చేసేది ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం అన్న సంగతి మర్చిపోవద్దు. మీరు రాష్ట్రం, మీరందరూ హైదరాబాద్లో ఉండేవాళ్ళు, ఇందులో ఏపీలో ఉండేవాళ్ళు నాకు తెలిసి ఎవరూ లేరు. అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియదు, అక్కడ ప్రజల ఇబ్బందులు ఏంటో మీకు తెలియదు. అయినప్పటికీ కూడా నాడు నేడులో వైద్యం అందుతుందా, స్కూల్స్ బాగుపడ్డాయా, రోడ్లు బాగుపడ్డాయా, కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అని చెప్పి ఈ రకమైన ప్రచారం చేయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తును మీరు తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏపీలో ఉండి వాస్తవ పరిస్థితులు చూసిన తర్వాత మీకు నచ్చితే వీడియో చేయండి, అంతేగాని వాళ్ళు డబ్బులు ఇచ్చారు కాబట్టి మేము వీడియోలు చేస్తామంటే ఇది రాష్ట్ర భవిష్యత్తు విషయం. చూస్తూ ఎవరు ఊరుకోరు. తరువాత మీరు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే 5 కోట్ల మంది ఆర్తనాదాలు పెడుతున్నారు అక్కడ. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 5 కోట్ల మంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడని తెలుస్తుంది. ఇన్ని మాటలు మాట్లాడిన వాళ్ళందరికీ నేను స్ట్రైట్గా ఒకటే అడుగుతా, మీరు ఏపీ వచ్చి ఒక 10 కిలోమీటర్ల రోడ్ల మీద తిరగండి, అప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందో లేదో మీకే తెలుస్తుంది. ఎందుకంటే మీరు హైదరాబాద్లో ఉంటారు, ఏసీ రూముల్లో కూర్చుని డబ్బులకి రీల్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ పరిస్థితి అక్కడ వేరు. పూట గడిస్తే నాకు రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజల బ్రతుకులు అల్లాడిపోయే పరిస్థితి. కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
నాడు నేడుతో బాగుపడతా ఉన్న హాస్పిటళ్ళు, ఇలా ఏది తీసుకున్నా కూడా కనిపించేది ఒక వైఎస్ఆర్సిపి మార్క్ కనిపిస్తుంది ఈరోజు ప్రతి చోట కూడా.
మొన్న Jan 25th national voters day అయింది. ఓట్ అనేది చాలా పవర్ఫుల్ టూల్ ఒక నేషన్ ని షేప్ చేయడానికి. త్వరలో ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. చాలా మంది ఫస్ట్ టైం ఓట్ చేస్తున్నారు. ఇందాక నేను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం స్పీచ్ విన్నాను. సో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను.
మీరు సిద్ధం స్పీచ్ని క్వశ్చన్లు అడగకూడదు. ఆంధ్రప్రదేశ్ వచ్చి ప్రజలు పడుతున్న అవస్థలు చూసి ప్రశ్నలు అడగాల. మీరు ఏపీలో ఉన్నారా, ఏపీలో ఉంటారా? పోనీ మీరు హైదరాబాదులో ఉన్నారు, మరి ఏపీ ప్రజల పరిస్థితి మీకు ఎలా తెలుస్తుంది? ఆయన సిద్ధం స్పీచ్లో లక్ష అబద్ధాలు చెప్తాడు, అవన్నీ నిజమని ప్రజలు నమ్మాలా? క్షేత్రస్థాయిలో జరుగుతుందని నమ్మాలా? ఏం చెప్పాడు ఆయన సిద్ధం స్పీచ్లో చెప్పు.
నాడు నేడు ప్రోగ్రామ్తో గవర్నమెంట్ స్కూల్స్ అభివృద్ధి చెందాయా లేదా? సెకండ్ క్వశ్చన్, ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచిత వైద్యం అందుతుందా లేదా?
రెండు
రైతు భరోసా పథకం కింద రైతులకి ఆర్థిక సహాయం అందుతుందా లేదా? పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడమే డెవలప్మెంట్ కాదు, పేదవాళ్ళకి సమానంగా రిసోర్సెస్ అండ్ ఆపర్చునిటీస్ ఇవ్వడం కూడా డెవలప్మెంటే.
ఏంటండి మాట.
పడతా ఉన్న హాస్పిటల్.
ఇక్కడ మూడు ప్రశ్నలు. ఒకటి, నాడు నేడు కింద ఆసుపత్రులు బాగుపడ్డాయా లేదా పాఠశాలలు బాగుపడ్డాయా అంది. 2 ఏళ్లలో నాడు నేడు కింద పాఠశాలలు జగన్మోహన్ రెడ్డి బాగు చేస్తానని 5 ఏళ్లలో నేటికి కూడా 50% కూడా చేయలే. పైగా 6 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల మానేశారు. ఎప్పుడైతే ఇంగ్లీష్ మీడియం అనే కత్తి పీక మీద పెట్టాడో తెలుగు మీడియాన్ని పూర్తిగా ఎత్తేసి ఆ ఒత్తిడి భరించలేక డ్రాప్అవుట్ల సంఖ్య పెరిగిపోయింది. ఇప్పటికీ పాఠశాలలు అసంపూర్తిగా బిల్లులు చెల్లించక మధ్యలో వదిలేస్తే అక్కడ చెట్ల కింద పుట్ల కింద పాఠశాలలు నడుపుకునే పరిస్థితి. ఒక్క ఉపాధ్యాయ పోస్టు కూడా భర్తీ చేయకపోవడంతో పాఠాలు సక్రమంగా చెప్పడానికి ఉపాధ్యాయులు కొరత. ఇదే రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పరిస్థితి. ఇక ఆసుపత్రులు అంటావా, నా ఆసుపత్రులు కుక్క కాటుకు కూడా మందు దొరకని పరిస్థితి, పాము కాటుకు మందు దొరకని పరిస్థితి. ఏదైనా చిన్న సర్జరీ చేయాలంటే ఆ సర్జరీ కిట్ని ప్రభుత్వ ఆసుపత్రిలో కొనుక్కురామనే పరిస్థితి. ఇక 1000 రూపాయలు దాటితే వైద్యం అనేది ఉత్తిదే. నువ్వు వీడియో చేసే సమయానికి ఆరోగ్యశ్రీ కింద మేము సేవలు నిలిపివేసామని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రులు నిన్నగాక మొన్న బోర్డులు పెట్టాయి. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో కూడా 17 ఆసుపత్రులు మేము ఆరోగ్యశ్రీ కింద సేవలు అందించడం లేదు, 1200 కోట్ల బకాయిలు ప్రభుత్వం నుంచి ఉన్న నేపథ్యంలో మేము నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. మరి ఆరోగ్యశ్రీలో సేవలే అందించట్లేదు కదా, మరి సేవలు అందుతున్నాయని నువ్వెలా అడిగావు? ఇకపోతే రైతు భరోసా అన్నావు, 12,500 రైతు భరోసా ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి తూచ్ అని చెప్పి కేంద్రం ఇచ్చే దాంతో కలిపి 13,500 ఇస్తున్నాడు. అంటే వాస్తవానికి 18,500 ప్రజలకు ఇవ్వాలి. 5,000 దాదాపుగా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. డ్రిప్ ఇరిగేషన్ 90% మీద ఇచ్చే డ్రిప్ ఇరిగేషన్ని ఈ 5 ఏళ్లలో ఒక్క ఎకరానికి కూడా ఇవ్వలేదు. 9 గంటల నాణ్యమైన పగటిపూట విద్యుత్ అన్నాడు. 6 గంటలు కానీ 5 గంటలు కానీ ఇవ్వడం కనీ కష్టం. అది కూడా తెల్లారి గంటల 3 గంటల నుంచి జగన్మోహన్ రెడ్డి కరెంట్ ఇచ్చే పరిస్థితి. గతంలో సబ్సిడీ మీద యంత్ర పరికరాలు ఇచ్చేవారు, ఇప్పుడు యంత్ర పరికరాలు లేవు. గతంలో ధరల స్థిరీకరణ నిధి ఉండేది, రైతు నష్టపోతే ఆదుకునే పరిస్థితి ఉండేది. 2 ఏళ్ల క్రితం వరదల వల్ల నష్టపోయిన రైతులకి నేటికి జగన్మోహన్ రెడ్డి పరిహారం చెల్లించలేదు. ఇదే రైతుల దుస్థితి. ఇక నువ్వు లాస్ట్లో ఒక మాట అన్నావు, ఏంటది? బిల్డింగుల గురించి మాట్లాడు. పెద్ద పెద్ద బిల్డింగులు కట్టడం అభివృద్ధి కాదంట, కంపెనీలు రావడం అభివృద్ధి కాదంట, ఉద్యోగాలు ఇవ్వడం అభివృద్ధి కాదంట. మరి ఏంటి అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే 5 రూపాయలు మనం తీసుకోవడం 10 రూపాయలు అభివృద్ధి. వీళ్ళు చెప్పేది అదే. వీళ్ళుండి మాట్లాడేది పెద్ద పెద్ద బిల్డింగ్లో, నువ్వు ఏడుండి మాట్లాడుతున్నావు, ఇప్పుడు పూరు గుడిసెలో మాట్లాడుతున్నావా? రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బిల్డింగ్లు అక్కర్లేదా, పరిశ్రమలు అక్కర్లేదా, పెట్టుబడులు అక్కర్లేదా, ఉద్యోగాలు అక్కర్లేదా, పరిశ్రమలు ఈ ప్రాజెక్టులు పూర్తి చేయక్కర్లేదా? అప్పులు చేసేసి పప్పు బెల్లాలాగా 10,000 ప్రజల అకౌంట్లో వేసేస్తే ఇక వాళ్ళు వాటి మీదే బ్రతకాలా? అంటే వాళ్ళని మీ బానిసలుగా మార్చాలా? వాళ్ళకి స్వయం అభివృద్ధి చెందొద్దా? ఇదేనా అభివృద్ధి? మరి ఇలా మాట్లాడే వాళ్ళని ఏం చేయాలి? ఇలా మాట్లాడే వాళ్ళని ఏం చేయాలి? మరి ఈ మాట తెలంగాణలో చెప్పరాదు, హైదరాబాద్లో నువ్వెందుకుంటున్నావు, పెద్ద పెద్ద బిల్డింగ్ల మధ్య నువ్వెందుకుంటున్నావు, వచ్చి ఆంధ్రప్రదేశ్లో పూరు గుడిసెల మధ్య ఉండొచ్చు కదా. అన్ని ప్రశ్నలు అడిగావు కదా, నేను ఒక ప్రశ్న అడిగితే సమాధానం చెప్పు. ఏపీ రాజధాని ఏంటి? అన్ని ప్రశ్నలు వద్దు, నేను ఒకటే ప్రశ్న అడిగితే ఏపీ రాజధాని ఏంటి చెప్పగలవా? చెప్పలేవు. ఇలా ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలి అనుకుంటే మీ ఓన్గా చేసుకోండి తప్ప ఇలా ప్రజలను కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు. చివరిలో ఏదో ఒక మాట మాట్లాడింది చూడండి.
సమానంగా రిసోర్సెస్ అండ్ ఆపర్చునిటీస్ ఇవ్వడం కూడా డెవలప్మెంటే. సో నేను ఓటేయడానికి సిద్ధం. మరి మీరు ఓట్ రెస్పాన్సిబిలిటీ.
నువ్వు సంకనాగిపోతే సంకనాగిపో, మమ్మల్ని అందరినీ సంకనాగిపోమంటానికి నువ్వెవరు? ఇదే వీళ్ళ ఉద్దేశం. వీళ్ళు డబ్బుల కోసం తీసుకుని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్నే చేస్తున్నారు, ఓకే. బట్ మీరు రాష్ట్ర భవిష్యత్తు కోసం చేస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు ప్రమాదకరంగా మారుతుందనే విషయాన్ని వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి మీరు కళ్ళతో చూసి నిజంగా అభివృద్ధి ఎక్కడైనా జరుగుంటే మీరు వచ్చి దాని గురించి మాట్లాడండి. ఒక పక్క రోడ్లు లేవా, ఒక పక్క ఉద్యోగాలు లేవా, ఒక పక్క కంపెనీలు లేవా, ఒక పక్క ఏమో చేయటానికి పనులు లేవా, మరో పక్కేమో అప్పులు కొండలా పెరిగిపోయిందా? జగన్మోహన్ రెడ్డి మాత్రం 500 కోట్లు పెట్టి ప్యాలెసులు కట్టుకుంటాడా? ఋషికొండ మీద ప్యాలెసులు కట్టుకుంటాడా? మరి వాటి గురించి ఎందుకు చెప్పవు? నువ్వు పెద్ద పెద్ద బిల్డింగ్లు అభివృద్ధి కాదన్నావు, జగన్మోహన్ రెడ్డి ఋషికొండ గుండు కొట్టి బిల్డింగ్ కట్టుకుంటే అభివృద్ధి అది? రాజధాని ఏంటో చెప్పకుండా. కాబట్టి మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తాకట్టు పెట్టే ప్రయత్నం చేసినా, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు నష్టం కలిగే విధంగా మాట్లాడే ప్రయత్నం చేసినా తర్వాత మీరు ఇబ్బంది పడతారు. పక్క రాష్ట్రంలో ఆల్రెడీ ఇది జరిగింది. కాబట్టి దయచేసి మీరు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. నిజంగా మీకు డబ్బులు కావాలంటే చాలా ప్రచారాలు చేసుకోవచ్చు. బట్ ఇలా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేటీఎం చిల్లర కొక్కుర్తుబడి రాష్ట్రాన్ని నాశనం చేస్తామంటే మాత్రం ఇక్కడ చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు.